నమస్తే, welcome to Satya Live T V. నమస్తే సార్. సార్, ప్రతి ఒక్కరి జీవితంలో స్నేహం అనేది చాలా ముఖ్యమైనది సార్.
ఉమ్.
అది మన స్కూల్లో అవ్వచ్చు, సంథింగ్ ఏ అది ఏ వయసు అనేది స్నేహం అనేది చాలా ఇంపార్టెంట్.
చిన్నప్పటి నుంచి ఉండే స్నేహం ఉంటుంది, మన ఉద్యోగాల్లో చేసేటప్పుడు స్నేహం ఉంటుంది, ఎక్కడైనా స్నేహం అనేది ఉంటుంది.
ఉద్యోగంలో ఉంటుంది, ఎక్కడ స్నేహం అనేది వెరీ వెరీ చాలా ఇంపార్టెంట్ మన చాలా ఇబ్బంది.
ఉమ్.
అలాంటిది ఆ, మీ జీవితంలో ఏవైనా స్నేహం గురించి కొంచెం చెప్పండి సార్.
అంటే నేను జ- నా వరకు స్నేహం అనేది చాలా ఉన్నాయి స్నేహ సంబంధాలు.
ఉమ్.
నేను థర్డ్ ఫోర్త్ చదువుకునేటువంటి ఆ ఫ్రెండ్స్ కూడా ఈరోజు మంచి మంచి పొజిషన్స్లో ఉన్నారు. జనరల్గా అప్పట్లో మాకేంటంటే మొబైల్స్ లేవు, ల్యాండ్లైన్ ఫోన్స్ కూడా లేవు. ఎక్కడి నుంచి మా నాన్నగారేమో ట్రాన్స్ఫర్స్ అవుతూ ఉండేవి. అయినప్పుడు ఏంటంటే మేము ఒక చోట నుంచి ఒక చోటుకి వెళ్ళిపోతూ ఉండేవాళ్ళం. పోనీ వాళ్ళతో ఏమైనా మాట్లాడదామంటే ల్యాండ్లైన్ వాళ్ళకి లేదు, నాకు లేదు. ఉమ్, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నాకు మంచి మిత్రుడు తటవర్తి వెంకట్ రామ్ కుమార్, టివి రామ్ కుమార్ అని చెప్పి అంటాం. ఇప్పుడు అతను చెన్నైలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాడు, చాలా పెద్ద పొజిషన్లో ఉన్నాడు చెన్నైలో. ఇప్పటికీ కూడా నాకు కాంటాక్ట్లో ఉంటాడు. మా ఇద్దరి ఫ్రెండ్షిప్ కరెక్ట్గా యాభై సంవత్సరాల కిందటిదే. యాభై సంవత్సరాల క్రితం మ్, ప్రకాశం డిస్ట్రిక్ట్ ఒంగోలుకి దగ్గరలో ఉన్నటువంటి చినగంజాం అనేటువంటి విలేజెస్లో మేము థర్డ్ ఫోర్త్ మాత్రమే చదువుకున్నాం. కానీ మేము తర్వాత మేము లెటర్స్ రాసుకున్నాం, ఇప్పటికీ ఫోన్లో మాట్లాడుకుంటాం. చెన్నైలో ఉన్నా ఇప్పటికీ మేము ఫోన్లో మాట్లాడుకుంటాం. ఇప్పటికీ మా మధ్య అనుబంధం, చిన్ననాటి ఫ్రెండ్షిప్ అలాగే ఉంది. అలాగే నేను కాలేజీ డేస్ నుంచి వచ్చినప్పుడు, ఆ తర్వాత యూనివర్సిటీస్లో చదివినప్పుడు కూడా ఉన్న ఫ్రెండ్స్ అందరూ కూడా ఇప్పుడు మంచి స్థాయిలో ఉన్నారు. అలాగే నాతో పాటు లా చదువుకున్న వాళ్ళు కూడా చాలా ప్రముఖమైనటువంటి జడ్జెస్ అలాంటి స్థానాల్లో కూడా ఈరోజు ఫ్రెండ్స్ ఉన్నారు. అయితే ఇవన్నీ కూడా స్నేహం అనేది ఎప్పటికీ కూడా ఎలా ఉంటుందంటే, ఒక తీయటి మామిడి పండు తిన్నప్పుడు మనకి ఎంత చక్కటి అనుభూతి కలుగుతుందో, నిజమైనటువంటి స్నేహ బంధం కూడా ఆ రకమైనటువంటి బాంధవ్యాన్నే మనకి తెలియజెప్తుంది. చాలా మధురమైనది కూడా. అలాగే ఈరోజు సినిమా రంగంలో కనుక మనం చూసుకుంటే ఫ్రెండ్షిప్స్ అనేక ఉన్నాయి. నాకు తెలిసినంత వరకు బి నాగిరెడ్డి, చక్రపాణి వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ఫ్రెండ్షిప్ చాలా గొప్ప ఫ్రెండ్షిప్. ఎందుకంటే నాగిరెడ్డి గారు చక్రపాణి గారి అనుమతి లేకుండా, ఆయన గైడ్లైన్స్ లేకుండా ఏ సినిమా కూడా తీసేవాళ్ళు కాదు. ఎందుకంటే ముఖ్యంగా నాగిరెడ్డి గారికి ఉన్నది మనీ, డబ్బు అనేది ఆయన దగ్గర ఉంది. చక్రపాణి గారు మంచి సాహిత్యం ఉన్నటువంటి వ్యక్తి. వీరిద్దరు కలిశారు ఫ్రెండ్షిప్లో. కలిసినప్పుడు వాళ్ళు తీసే ప్రతి సినిమా కూడా తన ఫ్రెండ్కి వాల్యూ ఇచ్చేవాళ్ళు. చక్రపాణి ఓకే అంటే సినిమా తీసేవాళ్ళు, లేదు వద్దు అనుకుంటే ఆ సినిమా తీసేవాళ్ళు కాదు. అలాగే ఆ సినిమా నిర్మాణం జరిగేటప్పుడు కూడా నాగిరెడ్డి గారు వెనకాల ఉండి ఎక్కడ డబ్బు పెట్టమంటే అక్కడ డబ్బు పెట్టేవాళ్ళు తప్ప సినిమా విషయంలో ప్రతి విషయంలో కూడా, క్వాలిటీ విషయంలో కానీ, కథ విషయంలో కానీ, షూటింగ్ ఒక అయ్యే రెమ్యునరేషన్స్ విషయంలో కానీ అంతా కూడా చక్రపాణి గారే చూసుకునేవాళ్ళు. అంతేకాకుండా చక్రపాణి గారు నాగిరెడ్డి గారు ఉన్నటువంటి ఇంట్లోనే ఉండేవాళ్ళు. వాళ్ళ పిల్లలు కూడా వాళ్ళ పెద్దనాన్ని ఎలా చూస్తారో చక్రపాణి గారు కూడా ఆ విధంగానే చూడటం జరిగింది. నాకు తెలిసినంత వరకు సినిమా ఇండస్ట్రీలో అంతటి స్నేహబంధం ఒక నాగిరెడ్డి చక్రపాణి గారిలోనే మనం చూ చూడటం జరుగుతుంది. ఇంకా చాలా ఫ్రెండ్షిప్స్ ఉన్నాయి, కొన్ని మాత్రమే నేను చెప్తున్నాను. అలాగే కృష్ణ డూండి, ఈ డూండి అన్నాను కూడా ఒక ప్రొడ్యూసరు. ఈయన గోల్చారి నూట పదహారు అనేటువంటి సినిమాలో మొట్టమొదటిసారిగా హీరో కృష్ణకి ఆ అవకాశం కల్పించడం జరిగింది. అదే టర్నింగ్ పాయింట్ కూడా సూపర్ స్టార్ కృష్ణకి లభించింది. అక్కడి నుంచి ఆయన ఎక్కడ కూడా వెనక్కి తిరిగి చూడలే. అయితే ఏ సినిమా ఇండస్ట్రీలో ఎలా ఉంటుందంటే, ఒక హీరో ప్రముఖమైనటువంటి స్థానానికి వెళ్ళి బాగా పైకి ఎదిగిన తర్వాత తనకి మొట్టమొదటిగా అవకాశం ఇచ్చినటువంటి వ్యక్తుల్ని మర్చిపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కానీ కృష్ణ గారు మాత్రం ఎప్పుడూ కూడా తనకి అవకాశం ఇచ్చినటువంటి డూండి గారికి అనేక సినిమాలు చేసి పెట్టారు. ఏ సినిమా డూండి తీసుకొచ్చినా కూడా ఆ కథ ఏంటి, ఎలా ఉంటుందని ఆలోచించకుండా ఆయన ఆ సినిమాల్లో నటించి వాళ్ళు చివరి వరకు కూడా డూండి మరణించేంత వరకు కూడా కృష్ణ ఆయనకి చాలా సాన్నిహిత్యంగా ఉండేవాళ్ళు. ఒకనొక టైంలో డూండి ఫైనాన్షియల్గా కూడా కొంత ఇబ్బంది పడ్డారు. ఇబ్బంది పడినప్పుడు కూడా ఆయన కొంత డబ్బును కూడా అడ్జస్ట్మెంట్ చేసి ఆయన చూడటం జరిగింది. ఇది నిజం. కాబట్టి స్నేహ బంధానికి ఒక రెండు ఎగ్జాంపుల్స్ చెప్పాను. ఈ రెండు కూడా ఒక పాజిటివ్ యాటిట్యూడ్. అయితే నెగిటివ్ యాటిట్యూడ్ కూడా ఒకటి చెప్పాలి. బహుశా ఇది విన్న తర్వాత కొంతమంది నొచ్చుకోవచ్చు, బాధపడచ్చు, కానీ వాస్తవాన్ని వాస్తవం కిందే మనం జర్నలిస్ట్ అని చెప్తాం. ముప్పలనేని శివ ముప్పలనేని శివ ఒక మంచి దర్శకుడు ఆయన. అలాగే వ్యక్తిగతంగా కూడా నాకు ముప్పలనేని శివ గారితో మంచి పరిచయం ఉంది. ముప్పలనేని శివ ఘరానా అల్లుడు అనేటువంటి ఒక సినిమాలో సూపర్ స్టార్ కృష్ణ, మాలాశ్రీ వీళ్ళిద్దరితో సినిమా తీసిన తర్వాత ఆయన సినిమా ఇండస్ట్రీలోకి ఎంటర్ అయినప్పుడే కోదండరామిరెడ్డి గారి దగ్గర పనిచేశారు. ఆయన మంచి అనుభవం ఉంది, టేకింగ్ చాలా బాగుంటుంది, కథనం కూడా చాలా బ్రహ్మాండంగా నడిపిస్తారు ఆయన.
ఆయన సురేష్ ప్రొడక్షన్స్లో తాజ్మహల్ అనేటువంటి సినిమా చేయడం జరిగింది. ఆ సినిమా చేసేటప్పుడు రామానాయుడు దానికి ప్రొడ్యూసర్. రామానాయుడు అంటేనే చాలా పెద్ద ప్రొడ్యూసరు. అందులోని అవకాశం ముప్పలనేని శివకి ఇచ్చారు. ఇచ్చినప్పుడు అంతకుముందు ఏడు సినిమాలు రామానాయుడు తీసిన ఏడు సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. అందులో సూపర్ పోలీస్ ఒకటి ఉంది, కొండపల్లి రత్తయ్య అని ఒక సినిమా ఉంది. ఇలా ఏడు సినిమాలు దెబ్బతిన్నాయి. అప్పుడు కొండపల్లి రత్తయ్యలో నటించినటువంటి హరీష్ని ఈ తాజ్మహల్ సినిమాకి మొట్టమొదటిగా హీరోగా పెట్టుకుందాం అనుకున్నారు. అలాగే సంగవిని హీరోయిన్ కింద పెడదామని చెప్పి అనుకున్నారు. కానీ ముప్పలనేని శివ చెప్పారు, గురువుగారు మీరు సంఘవి కాకుండా మోనికా బేడి అని ఉండేది అప్పుడు, మోనికా బేడి అని ముంబై నుంచి పట్టుకొచ్చారు. మోనికా బేడిని హీరోయిన్ కింద పెట్టి మనం తీద్దాము, అలాగే ఈ సినిమాలో హీరోగా హరీష్ వద్దు, అప్పటికే కొండపల్లి రత్తయ్య ఫెయిల్యూర్ అయింది, శ్రీకాంత్ బాగుంటాడు అని చెప్పి చెప్పారు ఆయన. శ్రీకాంత్ పెట్టుకోవాలి అంటే శ్రీకాంత్ అప్పుడు హీరో కాదు, ప్రెసిడెంట్ గారి పెళ్ళాం లాంటి సినిమాలో విలన్గా వేస్తున్నారు. ఎవరయ్యా అతను అంటే ఇలా ప్రెసిడెంట్ గారి పెళ్ళంలో అంటే కుక్క పట్టుకొని తిరుగుతుంటాడు అతనైనా అంటే ఆ సినిమాలో కుక్కను పట్టుకొని తిరిగే సన్నివేశం ఉంది. అవును అవునండి అన్నట్టు ఆయన. ఏదో ఒకసారి పిలిపించమని చెప్పి అడిగితే శ్రీకాంత్ని తీసుకొచ్చారు. శ్రీకాంత్కి అప్పుడు జాండీస్ జాండీస్ బాగా బాగా నీరసంగా ఉన్నాడు. చూసి ఆయన పెద్ద ఇంప్రెస్ అవలా రామానాయుడు. వద్దయ్యా శ్రీకాంత్కి ఏమి ఇంతవరకు హీరోగా చేసలేదు, నీ కథ అంతా బాగుంది, నీ కథ అన్నప్పుడల్లా నాకు బాగా అనిపిస్తుంది, కానీ నీ పేరు చెప్పినప్పుడల్లా నాకు పెద్ద ఇంట్రెస్ట్ కలగట్లేదు, పైగా నాకు ఏడు ఫెయిల్యూర్స్ ఉన్నాయి, కాబట్టి శ్రీకాంత్ వద్దు హరీష్నే పెట్టుకుందాం అని చెప్పి ఆయన చెప్పాడు. ఇది నిజంగా జరిగిన సంఘటన కాదండి. శ్రీకాంత్ని పెట్టుకుంటే బాగుంటుంది, సినిమాలు బాగా తీద్దాం, బాగా వస్తుంది, ఫ్రెష్ లుక్ ఉంటుంది అని చెప్పేసి ఒకనొక టైంలో క్లాష్ వచ్చేసింది. తీస్తే శ్రీకాంత్ తీయాలి అని ఆయన, లేదు హరీష్తోనే తీయాలని రామానాయుడు, ఇద్దరు రెండు వర్గాలుగా విడిపోయారు. విడిపోతే కొంతమంది మధ్యలో ఉన్నవాళ్ళు అంటే ఇంకా సత్యచిత్ర అని అడిరాముడు అలాంటి సినిమాలు తీసినటువంటి ప్రొడ్యూసర్ వాళ్ళు మధ్యలో ఎంటర్ అయ్యి వెళ్ళి ఆ దర్శకుడు మంచి కసి మీద ఉన్నాడు, మీకు ఆల్రెడీ ఇప్పుడు ఏడు ఫ్లాప్స్ ఉన్నాయి, శ్రీకాంత్ అని తీయనివ్వండి, ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పి వాళ్ళు కూడా నచ్చ చెప్తే ఆయనకి ఇష్టం లేకపోయినా కూడా సరేలే కానీ తీయి అని చెప్పేసి తాజ్మహల్ సినిమాని శ్రీకాంత్తో తీయటం జరిగింది. బహుశా ఈ ఛానల్ చూస్తున్నటువంటి ముప్పలనేని శివగారు కానీ ఈవెన్ శ్రీకాంత్ హీరో కూడా ఈ జరిగింది నిజమా కాదా వాళ్ళే నిర్ణయించుకోవాలి. నిజంగా జరిగిన సంఘటన.
ఆ రోజు శ్రీకాంత్ హీరోగా అవటానికి ముప్పలనేని శివ అంత పట్టుబట్టి ఆ సినిమాకి హీరోగా తీసుకోబట్టే తాజ్మహల్ సూపర్ డూపర్ హిట్ అయింది. శ్రీకాంత్కి హీరోగా అవకాశం వచ్చింది. ఇది ఎవరూ కూడా కాదనలేని సత్యం. ఈ సినిమా విశాఖపట్నంలో లీలామహల్ థియేటర్లో ఉన్నప్పుడు ముప్పలనేని శివ, శ్రీకాంత్ విశాఖపట్నం వచ్చారు. వచ్చి వాళ్ళ సినిమా థియేటర్లో ఆ సినిమా చూశారు. ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఒక పచ్చడి పంట పొలాల మధ్య శ్రీకాంత్, ముప్పలనేని శివ కలుసుకున్న మాట వాస్తవం. కలుసుకున్నప్పుడు శ్రీకాంత్ ఏమన్నాడంటే, అన్నయ్య నీ వల్ల నేను హీరో అయ్యాను, నేను సినిమా ఇండస్ట్రీలో ఉన్నంత కాలం నీకు ప్రతిసారి కూడా నేను సినిమా చేసి పెడతాను, సంవత్సరానికి ఒక సినిమా చేసి పెడతాను అని మాట ఇచ్చాడా లేదా వాళ్ళిద్దరు మనస్సాక్షికి మాత్రమే తెలుసు. మాట ఇచ్చాడు శ్రీకాంత్. అలాంటి శ్రీకాంత్ మళ్ళీ ముప్పలనేని శివ సందడే సందడే అని చెప్పి ఒక సినిమా ప్రారంభించారు. అందులో హీరోలు ఎవరంటే రవితేజ, శ్రీకాంత్. వాళ్ళిద్దరూ అడ్వాన్స్ కూడా ఇచ్చారు. ఇది కూడా కాదనలేని సత్యం. కానీ అదే టైంలో వాళ్ళకి ఖడ్గం అనేటువంటి సినిమాలో అవకాశం వచ్చింది. అవకాశం వస్తే రవితేజ అయిపోయాడు. పోనీ రవితేజ అంటే అది వేరే విషయం. కానీ శ్రీకాంత్ కూడా సందడే సందడే సినిమాలో నటించకుండా ఆ సినిమాకి వెళ్ళిపోవడం జరిగింది. ఇది కూడా కాదనలేని వాస్తవం. మరి ఈరోజు ముప్పలనేని శివ మంచి దర్శకుడు అని ఏవో కొన్ని సినిమాలు పాపం ఈ మధ్యకాలంలో ఆయన కొంతకాలం గ్యాప్ కూడా వచ్చింది. కానీ శ్రీకాంత్ మరి తను ఇచ్చిన మాట ప్రకారం మరి చేశారా అంటే నా ఉద్దేశంలో చేయలేదనే నేను అనుకుంటున్నాను. బహుశా ఈ మాట కొంతమందికి బాధ అనిపించవచ్చు అభిమానులకి అది, కానీ చరిత్ర చరిత్ర ఉన్నట్టుగా చెప్పుకోవాలి. వాస్తవాన్ని వాస్తవంగా చెప్పుకోకపోతే కానీ నిజమైన జర్నలిజానికి అర్థం కూడా ఉండదు. కాబట్టి స్నేహం అంటే ఇదేనా అనేటువంటి పరిస్థితి కూడా వస్తుంది. సినిమా ఇండస్ట్రీ ఎలా ఉంటుందంటే మహేష్, చాలా గొప్పగా అనిపిస్తుంది, రంగుల కళ, రంగుల ప్రపంచం. కానీ వాస్తవానికి ఈ సినిమా ఇండస్ట్రీలో ఎవరైతే మంచి ఫేమ్లో ఉంటారో వాళ్ళ చుట్టూ మాత్రమే మిగతా వాళ్ళు తిరుగుతారు. ఫేమ్లో లేని వాళ్ళ దగ్గరికి వాళ్ళంతా మనకి లైఫ్ స్పాన్ ఎంత ఇచ్చి ఎంత నిలబెట్టినా కూడా వాళ్ళు మర్చిపోతారు. ముప్పలనేని శివ విషయంలో ఇంకో విషయం కూడా చెప్తాను. ముప్పలనేని శివ కృష్ణ డైరెక్షన్లో గర్వం అల్లుడు సినిమా తీసినప్పుడు ఆ లాస్ట్ సినిమా శ్రీశ్రీ కూడా ముప్పలనేని శివే తీశారు. అప్పుడు హీరో కృష్ణ ముప్పలనేని శివతో అన్నారు, నాకు కృష్ణ గారు చెప్పారు ఆ విషయం, కృష్ణ గారు చెప్పారు, శివ చాలా మంచి డైరెక్టరు, అలాంటి వ్యక్తితో ఎన్ని సినిమాలైనా చేయొచ్చు అని చెప్పి నాతో స్వయంగా చెప్పారు. ఎందుకంటే అప్పటికి హీరో కృష్ణ గారు ఆరోగ్యం అంత బాగాలేదు, అయినా సరే ఫైట్ సన్నివేశాలు కానీ మిగతా సన్నివేశాలు అన్నీ కూడా శ్రీశ్రీ సినిమాలో చాలా అద్భుతంగా యాక్షన్ చేశారు ఆయన. అదే చివరి సినిమా కూడా. అంటే ఒక సూపర్ స్టార్ కృష్ణ ముప్పలనేని శివలో ఉండే ఒక డైనమిజాన్ని ఆయన చూడటం జరిగింది. అదే మరి ఆయన వెంకటేష్తో రెండు సూపర్ డూపర్ హిట్ల సినిమా తీశారు. వాటి మీకు బాగా గుర్తుండే ఉంటుంది సంక్రాంతి.
ఉమ్.
సంక్రాంతి ఆ అద్భుతమైనటువంటి సినిమా, ఒక ఫ్యామిలీ సినిమా. ఒక అన్న అంటే ఎలా ఉండాలి, ఒక తమ్ముళ్ళు అంటే ఎలా ఉండాలి, రామలక్ష్మణులు ఎలా ఉంటుందో అంత రామాయణాన్ని సోషలైజ్ చేసి అందులో శాత కూడా చాలా అద్భుతమైనటువంటి నటన ఉంటుంది సంక్రాంతి సినిమా. బహుశా ఈ తరం వాళ్ళకి తెలిసే ఉంటుంది, ఇప్పటికీ యూట్యూబ్లో కూడా చాలామంది చూస్తూ ఉంటారు. ఆ సినిమా చూస్తే ముప్పలనేని శివ ఎంత గొప్ప హిట్ ఇచ్చాడు వెంకటేష్కి. ఒక కుటుంబ కథా చిత్రంలో అంత గొప్ప అద్భుతంగా నటించినటువంటి వెంకటేష్ తర్వాత రాజా అనే సినిమా కూడా ముప్పలనేని శివే డైరెక్షన్ చేశారు. రాజా అంటే అద్భుతం, కామెడీకి కామెడీ ఉంటుంది, సెంటిమెంట్కి సెంటిమెంట్ ఉంటుంది. సౌందర్య కూడా అందులో నటించింది హీరోయిన్ కింద. అందులో సుధాకర్ కూడా చాలా మంచి యాక్షన్ చేస్తాడు. ఇంత రెండు అద్భుతమైనటువంటి చిత్రాలు తీసినటువంటి ముప్పలనేని శివ తర్వాత హీరో వెంకటేష్తో సినిమా తీయటానికి తాను సినిమాలు లేనటువంటి గ్యాప్ వచ్చేటువంటి పరిస్థితుల్లో హీరో వెంకటేష్ దగ్గరికి వెళ్ళటం జరిగింది. వెంకటేష్ కూడా రమణ మహర్షి ఫాలో అయ్యారు. ఫిలాసఫికల్గా వెంకటేష్ చాలా తత్వవేత్త, బాగుంటాడు. కానీ అంటే వెంకటేష్ కూడా శివకి అవకాశాలు ఇవ్వాల. వాస్తవం ఇది, వాస్తవాన్ని వాస్తవంగా చెప్పుకోవాలి, ఇవ్వలేదు. ఎందుకంటే నేను చెప్పాను కదా, సినిమా ఇండస్ట్రీ ఎప్పుడు ఎలా ఉంటుందంటే ఎవరైతే ఫేమ్లో ఉంటారో, ఎవరైతే సక్సెస్లు ఇస్తారో ఆ సక్సెస్ ఇచ్చిన వ్యక్తుల్నే వాళ్ళు పెట్టుకుంటారు తప్ప మిగతా వాళ్ళని పెట్టుకోరు. కానీ కృష్ణ అలా కాదు, తను నమ్ముకున్నటువంటి డైరెక్టర్లు వాళ్ళు ఫేమ్లో లేకపోయినా కూడా అవకాశం ఇచ్చినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మరి కేఎస్ఆర్ దాసు కేఎస్ఆర్ దాసు ఆయన సినిమాలు లేనటువంటి పరిస్థితుల్లో కూడా ఆయన సినిమాలో ఓన్గా నటించినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కృష్ణ అలా అలాంటి హెల్ప్ చేశారు కేఎస్ఆర్ దాస్కి. ఇన్స్పెక్టర్ రుద్ర అని చెప్పి ఆ సొంత బ్యానర్ కేఎస్ఆర్ దాస్కి, ఆ బ్యానర్ ఆయన ఉచితంగా నటించాడు ఆయన. ఎందుకు నటిస్తారండి ఈ రోజుల్లో? ఎందుకంటే తనకు మోసకాలకి మోసకాలు తీసినటువంటి కేఎస్ఆర్ దాసు కష్టకాలంలో ఉంటే కృష్ణ డేట్స్ ఇచ్చి ఫ్రీగా చేసి పెట్టాడు ఆ సినిమా ఆయన. అంతటి గొప్ప స్నేహం ఎవరికి ఉంటుంది? మరి ఈ స్నేహం ఎలా ఉంది, ఆ స్నేహం ఎలా ఉంది అంటే, ఇది ఎందుకు చెప్పానంటే స్నేహం ఎలా ఉండాలి, స్నేహం ఎలా ఉండకూడదు అని తెలియచెప్పడానికి మాత్రమే నేను ఈ ఎగ్జాంపుల్స్ చెప్పాను. ఎందుకంటే నాకు ముప్పలనేని శివతో మంచి పరిచయం ఉంది, అలాగే కృష్ణ గారితో నాకు మంచి పరిచయం ఉంది. వాళ్ళు చెప్పిన అనుభవాలు పెట్టుకొని నేను చెప్తున్నాను తప్ప నేను ఏదో ఊహించి చెప్పట్లేదు. ఇది వాస్తవా కాదా వాళ్ళు చూసిన తర్వాత వాళ్ళే చెప్పాలి. ముఖ్యంగా శ్రీకాంత్ చెప్పాలి. శ్రీకాంత్ ఆ రోజు ప్రామిస్ చేశాడా లేదా? ప్రామిస్ చేశాడు. ఆ పంట పొలాల మధ్య, ఆ పచ్చని పొలాల మధ్య చేసిన ప్రామిస్ ఇద్దరికీ తెలుసు. ముప్పలనేని శివ ఆయన మనసుకి తెలుసు, శ్రీకాంత్ మనసుకి తెలుసు. మరి ఇప్పుడు ఆయన గ్యాప్ వచ్చింది కదా, మరి శ్రీకాంత్ ఒక సినిమా చేయొచ్చు కదా. పోనీ తన వాళ్ళ అబ్బాయితో మన సినిమా తీసినప్పుడైనా ముప్పలనేని శివకి చేయొచ్చు కదా. కాబట్టి స్నేహబంధం అనేది చాలా గొప్పది మహేష్. కొంతమంది గుర్తుంచుకుంటారు, కొంతమంది గుర్తుంచుకోరు. గుర్తుంచుకున్న వాళ్ళది తప్పని అనలేం, గుర్తుంచుకోరు వాళ్ళది తప్పని అనలేం. ఈరోజు ఎవరిని మనం తప్పని నేను చెప్పలేం, అది వాళ్ళ విజ్ఞత బట్టి ఉంటుంది అంతే.
అంతే సార్.
కాబట్టి స్నేహబంధము ఎంత మధురమని మనం అనుకోవడమే మనకి చివరికి మిగిలేది.
ఆ, చూసారు కదా, మీ జీవితంలో కూడా ఏదైనా స్నేహం వల్ల లాభమో నష్టమో కింద కామెంట్లో రాయండి. Thank you sir.
Thank you very much.